వేరే వాళ్ళు తీసుకొచ్చారు. ఇక్కడ అంతా బాగుందమ్మా?
సైకో, ఆమె సైకో, అక్కడ వాళ్ళంతా బెడ్ రిడన్ అక్క. వాళ్ళు కంప్లీట్ నడవలేరు, వాళ్ళకి అన్ని మనమే చేయాలా. దాంతో చాలా అంటే బెడ్ రిడన్ అనేది చాలా కష్టం. వాళ్ళు అన్ని ఏర్పాటు చేయాలా, కడగాల అట్లా.
అంటే మీకు దీనికి సిబ్బంది ఉంటారా లేకపోతే?
ఉన్నారు, వాలంటీర్స్ ఉన్నారు.
వాలంటీర్స్.
ఉన్నారు కానీ ఆ మనసు తక్కువ. ఎందుకంటే ఎవరు వాళ్ళు చేసుకోవడమే కష్టం కదా అక్క. అది ఒక రోజు రెండు రోజుల పని కాదు కదా, అది డైలీ చేసే పని కాబట్టి ఉన్నారు.
అంటే ఇప్పుడు వీళ్ళని డాక్టర్స్ వచ్చి కన్సల్ట్ చేస్తుంటారా?
వాళ్ళు చేయటానికి చూస్తారు. ఇక్కడ క్యాంప్ పెడతాము, మేము ఏదైనా తీసుకెళ్తాము, మెడికల్ క్యాంప్ పెడతాము, డాక్టర్ విజిట్ చేస్తారు, అన్ని విధాలుగా చూస్తున్నాము వీళ్ళు. అందుకనే మెంటల్ హాస్పిటల్ చేర్పించాలని ప్లాన్ చేస్తున్నాము ఇక్కడి నుంచి. ఆ కడపకు వచ్చింది ఇప్పుడు మనకి, మన స్టేట్ ఇదైన తర్వాత ఎర్రగడ్డ కాకుండా కడపని ఇప్పుడు మెంటల్ రిటైర్డ్ వాళ్ళకి ఏర్పాటు చేశారు.
కడపకి.
రండి రండి, ఇది కొళాయి వచ్చింది అక్కడ నీళ్ళు, మంచి నీళ్ళు. రండి అక్క, నేను చూపెడతా, ఒక నిమిషం అయిపోతుంది. మనం ఇదంతా యూనిట్స్ అంతా అక్కడ బెడ్ రిడన్ అక్కడ. లేడీస్కి వచ్చేసి ఇంకా కొద్దిగా నడిచి బాత్రూమ్కి వెళ్ళే వాళ్ళకి ఇలా ఏర్పాటు చేసాం. అవా అవునా మనిషా వీడికి అటాచ్డ్ స్నానం చేస్తుంది, అటాచ్డ్ బాత్రూమ్.
లోపల స్నానం చేస్తుంది.
అమ్మకు 90 plus, 90 plus, 90 plus, 90 plus ఉంది.
ఎంత 90+?
వీళ్ళకి అటాచ్డ్ బాత్రూమ్.
ఏమవ్వా, ఏ ఊరు?
ఇది అనాథాశ్రమంలో ఉన్నాము.
మాటలు మాట్లాడగలవా?
ఉంది ఉంది.
1 ఇయర్ వరకు అవుతుంది. అవుతుంది, తను కూడా ఎవరు లేరు.
ఎవరు దిక్కు లేకుండా మా ఒంటరిగా ఉండము.
ఎందుకు దిక్కులేరు? మేమంతా లేమా?
అదే కదా, భగవంతుడు ఎవరినో
ఎవరినో ఒకరు పంపుతారు మమ్మల్ని. మాకు కౌతాళం, మీరే కౌతాళము.
కౌతాళమవ్వా? పిల్లలు ఎవరు లేరవ్వా?
ఎవరు లేరమ్మా, ఉంటే లేరు, ఎవరు లేరమ్మా, ఎవరు లేరు.
కొడుకు కానీ బిడ్డలు కానీ మనవాళ్ళు ఎవరు లేరు.
వీళ్ళకి ఈ రూమ్లో ఒక ఆయన కట్టించాడు అక్క, 18 lakhs పెట్టి. ఇంతకుముందు షెడ్లు ఉండేది,
సార్, ఇట్లాంటి వాళ్ళకి పెన్షన్ వస్తుందా సార్?
కొంతమందికి వస్తుంది, అందరికీ రాదు.
వస్తుంది వస్తుంది,
ఇక్కడే తీసుకుంటున్నాము.
ఈడే తీసుకుంటున్నాను సార్.
ఇక్కడికే వస్తారా వాళ్ళు?
వస్తారు
వస్తారు, ఇక్కడికి మార్పిచ్చేసినాము.
అంటే ఇక్కడికే చేంజ్
అందరికీ రావట్లేదు సార్. మీరు అక్క మరి వీళ్ళకి సరైన
చేయొచ్చు.
చెయ్యొచ్చు అది ఒకసారి.
అడ్రస్ లేదు, కొద్దిగా ఏదైనా చేస్తే బాగుంటుంది అక్క.
ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు మీకు కూడా ఒకరికి ఇబ్బంది లేకుండా ఉంటది.
ఆధార్ కార్డు ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ కదా, హెల్ప్ వస్తుంది కదా కొద్దిగా సహకారము.
కాదన్నా, ఆధార్ కార్డు ఉంటే ఇక్కడికి చేంజ్ చేసిన అడ్రస్ మొత్తం.
కాకపోతే వీళ్ళకి చేసిన అది కాదు, పెన్షన్ రావట్లేదు కొంతమందికి.
అంటే అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళు ఎవరు ఎక్కడి నుంచి వస్తారో కూడా తెలియదు కదా.
అంటే రేషన్ కార్డు కూడా తయారు చేయాలి.
రేషన్ కార్డు అంటే వాళ్ళకి హౌస్ నెంబర్ అంటాడు, మరి
మరి ఇదే ఇచ్చేసేలా,
అన్నీ కావాలంటాడు.
ఇదే ఇవ్వాలి.
ఇదే ఇదగా
ఇండివిజువల్ ఈడు మళ్ళీ అవి తీసుకో.
ఇవన్నీ ఉన్నాయి చాలా.
ఇండివిజువల్ రేషన్ కార్డు ఇడు
అంటే
మేము చాలా అడిగినాము కదా ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళకి ఎక్కడో రూరల్ పడిపోయింటారు, ఏమీ ఉండదు, కట్టమట్టలతో వచ్చి ఇక్కడ చేరింటారు.
ఖచ్చితంగా ఎవరో కార్డు ఇయ్యడు.
ఇప్పుడు చూడు, మేము వచ్చేటప్పుడు ముసలామె బిందె పట్టుకొని వస్తుంది, పాపం పిల్లవాళ్ళ వెళ్ళి ఇది
వస్తున్నారు.
మా మనిషి.
అట్లా అట్లా.
తీసుకుని వచ్చేయాలి.
అదే హైవే కదా, ఇప్పుడే రోడ్డు మీద
ఎక్కడి నుంచి వస్తున్నాం కదా? ఎక్కడ మరి
కడవ తీసుకొని తాగడానికి.
బయటికి పోయినట్టుంది.
అట్లా అంటే చాలా కష్టమే.
అంటే చూసుకొని ఉండాలి.
బెడ్ ఉండి ఉండి వాళ్ళకి కూడా అంటే కామన్ గా వాళ్ళ మైండ్ అట్లా ఉంటది.
బేజారు వస్తుంది కదా.
చూస్తుంటే గేట్ వేస్తాము మిగతా టైంలో అట్లా.
ఎవరు లేకుండా ఉంటారమ్మా సార్ వాళ్ళు, ఎప్పటికీ ఉంటారు. ఉంటారు.
రండి కాబట్టి చూద్దాం.
నేను ఎప్పుడు ఫోన్ పడితే కూడా అప్పుడు
తీసినాడు సోమశేఖర్ గారు అని మన నాగనాథ్ తిమ్మారెడ్డి అల్లుడు.
ఉమ్, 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 ఆయన
ఈయన అల్లుడు, తండ్రి అనమాట ఆయన. నేను కొద్ది కష్టం కదా, ఎందుకంటే నడువులేనే కదా ఇట్లా ఉంటారు అక్కడ వీళ్ళు. ఆయన వచ్చేసి ఇదే గుజరాత్లో పాట్నా.
ఉమ్, ఉమ్,
అట్లా నాగరాజ్ శెట్టి అని కర్ర నుంచి వచ్చినాడు, ఆయన ఆలూరు నుంచి వచ్చినాడు.
ఉమ్. నమస్తే.
కొద్దిగా నడవలేనటువంటి పరిస్థితి అక్కడ వీళ్ళకి రోజు క్లీన్ చేయాలా, ఫుడ్ లైవ్లీహుడ్ డైలీ దొరుకుతుంది కాబట్టి ఎంతైనా నడవలేని చాలా కష్టం కదక్క.
ఉమ్, ఉమ్.
అంటే అన్క్లీన్డ్ కదా, అన్క్లీన్ లేదక్క, దేవుని కోసం అట్లేం లేదక్క.
చాలా చాలా కష్టం. కానీ నిజంగా మీకు శిరస్సు వంచి నమస్కారాలు చేయాలి. ఇంత ఓపిక
I know about my life అక్క. ఆ దేవుడు నన్ను ఇట్లాగా ఈయన్ని సేవ్ చేయడానికి అక్కడ ఒక ఉంటారు అక్క, అక్కడ ఒక 6 మంది ఉంటారు. వాళ్ళకి కూడా అంటే అంత ముగ్గురు అట్లుంది. అప్పుడు వాడికైనా ఈరోజు బతకాలని ఉంటుంది కదా కామన్ గా.
100% అంతే కదా.
అప్పుడు అట్లా మనం చేరి ఒక్కొక్కరు 10 ఏళ్ళు 12 ఏళ్ళ కూడా మెంటల్ రిటార్డ్ ఎంఆర్ చిన్నప్పటి నుంచి మనతోనే ఉంది.
మీరు తెలుగు వస్తుందే? ఉమ్.
ఎట్లా ఉంది ఎట్లా ఉంటుంది. రండి. ఇది ఒడిసిండే, దాంతోపాటు దీన్ని వంట చేసినాం. ఇక్కడ వంట ఈరోజు మనకు వచ్చింది కాబట్టి లేదంటే ఇది చెప్పాడు రవికుమార్, బట్టలు ఇద్దాం సార్ అంటే
ఈరోజు వంట లేదు. ఎట్లా ఇప్పుడు మీకు ఇట్లా బానే చేస్తుంటారా ఫుడ్ సర్వ్?
తక్కువగా ఎవరో ఒకరు మనసు ఉన్నవాళ్ళు, అందరు కాదు. మనకి రోజుకు 25 కేజీలు బియ్యం అయిపోతాయి. రోజు 4 రోజులు 100 కేజీస్. ఎందుకంటే 20
అంటే మార్నింగ్, మధ్యాహ్నము, నైట్
మధ్యాహ్నము నైట్ కాదు.
మధ్య పొద్దున్న కూడా టిఫిన్ పెట్టి దోశలు చట్నీ, మధ్యాహ్నం అన్నం పప్పు కర్రీ ఆ చట్నీ ఉంటుంది.
పొద్దున్న.
సాయంత్రం మళ్ళీ 4:30 టీ, పొద్దున్న 7:30కే టీ ఉంటుంది. రాత్రి 7 గంటలకు భోజనం. మళ్ళీ మేము చేయగలిగినంత వరకు వస్తున్నారక్క.
దాతలో బానే ముందుకు వస్తుంటారు.
తక్కువ ఒక బిల్డింగ్ కడుతున్నాము అక్కడ 2-3 ఏళ్ళ కట్టమట్టి ఉన్నారు. కానీ మరి కాక సముద్రం నీళ్ళు ఉంటాయి, ఎవరు తాగరు. బావి నీళ్ళు అందరు తాగుతారు. మనకు ధనవంతులు కాదు, గుణవంతులు కావాలా. ఎంతున్నా ఇచ్చే మనసు కావాలి కదా.
మనసు ఉండాలి.
ఎన్ని నీళ్ళు ఉన్నా సముద్రం నీళ్ళు ఎవరు తాగుతారు? కొంతమంది అట్లా ఉన్నారు అక్క. అంటే కామన్గా నేను 23 ఏళ్ళు గమనించింది ఏమంటే, అనుకుంటే పెద్ద సమస్య ఏం కాదక్క మన ఆదంలో ఆ మనసు ఉండాలి కదా.
కరెక్ట్.
రేపు మంచిగా కదక్క. ఈ పాప అక్క అనాది అమ్మాయి కట్టేసి, ఏం పేరు నీ పేరు?
అదే
నేను ఇంటికి పోతున్నా.
నీ పేరు
అలా ఎవరంటే వాళ్ళు చంపుతుంటే ఏమిటి
నీ పేరు ఏం చెప్పంటే నీ అక్కడికి నీ పేరేమి?
పేరేమ్మా?
ఎవరి నుంచి వచ్చినారట?
నేను ఇదే ఊరే. నువ్వు ఏ ఊరు చెప్పి?
ధర్మదేవని. వాళ్ళ పేర్లు డబ్బులు లేవు, కష్టమంట
ఏం పేరు? ఏం పేరు?
ధర్మదేవి.
ధర్మదేవి.
రావు. నేను ఉన్నానంటున్నా, పిలుచుకొచ్చినారని.
ఎవరు ఎవరు?
నేను వద్దంట.
ఎందుకు వద్దంటున్నావు?
నేను తీయ నేను పోతా.
ఇటు బాగుంది కదా.
నేను బాగాలేదంట.
బాలేదా?
అంట.
బాగాలేదు, ఇక్కడ ఉన్నాను రాలేదంట. వాళ్ళు ఒక్క డబ్బులు లేదంట, కష్టలే ఊడతలేదంట, డబ్బులు
యాడికి పోదాం? కొద్దిగా మానసికంగా కొద్దిగా ఇది
మెంటల్ మానసిక.
డబ్బులు ఇస్తానన్నారంట.
ఉంటుంది.
యా ఊరు మనది?
వీళ్ళకి బాగాలేదంట, ఇక తిడుతుందంట.
ఏ ఊరు, ఏ ఊరు?
ఏ ఊరు నీది?
అందుచేత అంత తిట్లేవంట.
లేలేక చెప్పలేదులే.
వస్తున్నాయి.
ఇంతమందిని.
అక్క, ఇది కడుతున్నాం అక్క. ఇది దాని కిటికీలు డోర్స్ మిగిలిపోయింది అక్క. మీ సహకారంతో లేదా మన వాళ్ళతో ఏదైనా చేయిస్తే ఫ్లోరింగ్ అక్క, టైల్స్ వేసి 5 అడుగులు పైకి అట్లా అంతా బండలు, ఇంకా డోర్స్ అట్లా. ఈ కనీసం అంటే ఒక 40 మంది ఇదంతా పడతారు. ఇప్పుడు అది ఎట్లయితే ఉందో అది అట్లాగా ఏర్పాటు చేస్తాం. అంటే సపరేట్ సపరేట్ చేయాలని అక్కడ రూమ్ కొంటుంది, అక్కడ దీని కొంతమంది ఉన్నారు. అందరు కలిసి పురుషులకు దగ్గర వేయాలని వేరే వాళ్ళు ఈరోజు మాకు 7 డొనేట్ చేశారు అక్క.
అవును, డోర్ అవును.
వేరే వాళ్ళు మంచాలు కార్డ్స్ అవి మంచాలు ఏందాక ఈరోజు ఇంకా రేపు మనకు.
మంచాలు.
సో ఉన్నప్పుడు చేయడమే గొప్ప విషయం.
కానీ నిజంగా బాధేస్తుంది అందరినీ చూస్తుంటే.
ఏది కూడా మనీ తీసుకోలేము అదే కదా.
చూసే దేవుడే అన్నమాట, చూసేవాళ్ళ దేవుడు. మనం ఇంట్లో ఒక రోజు మన తల్లిదండ్రులు జబ్బు పడితే కూడా ఎందుకు తొందరగా లేచి కూర్చో అంటాము.
లైట్ రండి అక్క, ఈత రండి అక్క, దేవుడు.
అట్లాంటిది.